హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు అనేవి ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మనం చెప్పిన విధంగానే మనకి మార్చి 20 నుంచి 25 మధ్య మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి అక్కడక్కడ మాత్రమే కొన్ని జిల్లాలకు మాత్రమే ఉరుములు మెరుపులు వర్షాలు అనేవి వడగండ్ల వర్షాలు నమోదవడం జరిగింది. కానీ మనకి మార్చి 26 నుంచి వాతావరణం ఏ విధంగా ఉంటుంది అంటే మనకి మార్చి 26 నుంచి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి ఎక్కడ వర్షాలు అనేవి నమోదవు. కానీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో అన్ని భాగాలకు మాత్రం పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. కానీ ఎండల తీవ్రత మాత్రం అత్యధికంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లా వ్యాప్తంగా మనకి ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి మొన్నటిదాకా వర్షాలు అనేవి నమోదవడం జరిగింది కాబట్టి మనకి ఎక్కువగా ఎండలు కాచే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లా అంటే కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, అలాగే విజయవాడ, కోనసీమ ఈ జిల్లాలో మనకి 35 నుంచి 43 డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, చింతలవలస ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అత్యధికంగా ఎండలు కాచే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. ఈ భాగాల్లో మనకి 45 డిగ్రీలకు చేరే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఉత్తరాంధ్ర ప్రజలు కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే ఎండల తీవ్రత అనేది మరో 5 రోజుల పాటు అత్యధికంగా నమోదయ్యే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. రాయలసీమ జిల్లా అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో కూడా మనకి అత్యధికంగా ఎండలు కాచే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించడం మంచిది. తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి అత్యధికంగా ఎండలు కాచే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనకి ఎండల తీవ్రత అనేది 42 నుంచి 45 డిగ్రీలకు చేరే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. అత్యధికంగా మనకి తెలంగాణ, మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర అలాగే రాయలసీమ జిల్లాలో మనకి ఎండల తీవ్రత అనేది అత్యధికంగా నమోదయ్యే అవకాశం అయితే మరో 5 రోజుల పాటు అయితే అత్యధికంగా కనిపిస్తుంది.
మనకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి ఏప్రిల్ 5 వరకు మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే.
కాబట్టి మనకి వడగాలులు వీచే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అత్యధికంగా ఎండలు కాచే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. మనకి ఏప్రిల్ రెండో వారంలో మనకి అకాల వర్షాలు అనేవి మరలా వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ వర్షాలు అనేవి ఎక్కడెక్కడ నమోదవుతాయి, ఏ జిల్లాలో నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. మార్చి 20 నుంచి 25 మధ్య మనకి వర్షాలు పడకపోవడం చాలా మంచిది. నేను అనుకుంటానే ఉన్నా మనకి వర్షాలు పడకపోయినా మనకి రైతులు చాలా మంది సేవ్ అవుతారని అనుకుంటానే ఉన్నా. మనకి వర్షాలు పడకపోవడం మనకి 100% కలిసి రావడం మనకి చాలా అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి మనకి వర్షాలు పడకపోవడం మంచిది. కాబట్టి మనకి ఏప్రిల్ రెండో వారంలో వర్షాలు పడే అవకాశం ఉందా లేదా అన్న దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన దివిసీమ ప్రాంతాల్లో మనకి అన్ని జిల్లాలకు వర్షాలు వ్యాపించాక లాస్ట్కి చివరకు మన దివిసీమ ప్రాంతాల్లో దిగువకు వర్షాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా గమనించండి, అన్ని జిల్లాలకు వర్షాలు పడినాక మన దివిసీమకు వర్షాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి అన్ని జిల్లాలకు మనం రానున్న రోజుల్లో వర్షాలు పడినాక మన దివిసీమకు వర్షాలు వస్తాయా లేదా అన్న దాని గురించి కూడా మనం ఏప్రిల్ రెండో వారంలో ట్రాక్ చేసి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏప్రిల్ మొదటి వారం వరకు ఎండల తీవ్రత అనేది అత్యధికంగా నమోదయ్యే అవకాశం అయితే ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది. కాబట్టి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండవలసిందిగా నేను కోరుచున్నాను. ఎందుకంటే ఎండల తీవ్రత అనేది ఇంకా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనకి రానున్న రోజుల్లో ఇంకా ఎండల తీవ్రత అనేది ఇంకా చూడబోతున్నాం. కాబట్టి ఇది ఒక ట్రైలర్గా మనం భావిస్తున్నాం. కాబట్టి మనకి రానున్న రోజుల్లో ఎండల తీవ్రత మాత్రం 50 డిగ్రీలకు చేరే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించడం మంచిది. ముందుగా కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.